Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే రైతుల దగ్గర నుంచి అయితే రైతు భరోసాపై వచ్చిన సమాచారం అయితే తెలుసుకుందాం. సో ఎందుకంటే ఈ సమాచారం వచ్చేసి చాలామంది అయితే రైతులు అయితే ఇచ్చి ఇచ్చింది మనకి ప్రభుత్వానికి. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, అలాగే మనకి రైతు భరోసా అనేది అనేది స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు రైతులకి వెళ్తుందా లేదని ప్రభుత్వం అయితే దీనిపైన అయితే చాలా అంటే చాలా దృష్టి అయితే పెట్టింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ అయితే చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే లేట్ చేయకుండా మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మనకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్ వెళ్దాం. సో టాపిక్ వెళ్ళే ముందు వచ్చేసి మీకు విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తా. ఎందుకంటే మనకి ఆర్టికల్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది ఈ రోజున. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్ అయితే ఉంటుంది, మీకైతే ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే నేనైతే చెప్పను. సో తెలంగాణలో వచ్చేసి అయితే మనకి రైతు భరోసా స్కీమ్ కింద వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దానిపైన వచ్చేసి మనకైతే లాస్ట్ టైం పది పదిహేను వేలు కాకుండా మనకి ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఇచ్చింది. అంటే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా. సో ఈసారైనా కాంగ్రెస్ ప్రభుత్వం మన వాళ్ళు చెప్పిన మాట ప్రకారం ఇస్తుందా ఇవ్వదా అనేది చాలామందికి అయితే రైతులైతే డౌట్ అయితే ఉండవచ్చు. దాంతోపాటు మనకైతే పంట పెట్టుబడి సాయం కింద అందించాల్సిన డబ్బులు ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. రైతులకైతే చాలా అయితే ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే వాళ్ళకైతే టైంకి అయితే వచ్చిందని చెప్తున్నారు. సో ఈసారి ప్రభుత్వం ఎలా ఎందుకు చేస్తుంది అడుగుతున్నారు. సో దాంతోపాటు ప్రభుత్వం దీనిపైన అయితే స్పందించింది. సో రైతు భరోసా కట్ ఆఫ్ అయితే ఐదు ఎకరాలకే ఇవ్వాలనేది చాలామంది అయితే రైతులైతే చెప్పడం అయితే జరుగుతుంది. దాదాపు ఒక ముప్పై వేల ఒక మంది రైతులైతే దీన్ని అయితే అంగీకరించారు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు వచ్చేసి వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ విధంగా అయితే వాళ్ళైతే అడుగుతున్నారు అధికారులు, మీ అభిప్రాయం ఏ విధంగా ఉంటుందో. ఎందుకంటే సబ్ కమిటీ చాలా వరకు అయితే సర్వే అయితే చేస్తుంది కదా. పాత ఉన్నప్పుడు ఏమో పాత ప్రభుత్వం ఉన్నప్పుడేమో అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. సో ఈసారి ప్రభుత్వం ఎందుకంటే సన్నకారు రైతులకి మాత్రమే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది బిజినెస్ మ్యాన్ అయితే ఉంటారు కదా, వాళ్ళకి అయితే ల్యాండ్స్ అయితే ఉంటే వాళ్ళకి ఫ్రీగా అనేది వాళ్ళకి అయితే ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు అయితే వెళ్తుంది. ఎందుకంటే రైతులకైతే ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అయితే ఉంటాయి, కొంతమందికి రెండు వందలు మూడు వందల ఎకరాలు ఉంటుంది కదా. సో వాళ్ళకు కూడా rythu bandhu అయితే వెళ్తుంది అనేసరికి ఈసారి ప్రభుత్వం అనేది మళ్ళీ సర్వే అయితే చేస్తుంది. దీనిపైన కూడా కట్ ఆఫ్ కూడా చేస్తామని చెప్తున్నారు. సో మనకి వ్యవసాయం నుంచి వచ్చేసి రైతులైతే ఏం చెప్తున్నారంటే ఐదు ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ పెట్టాలని వచ్చేసి ఒక ముప్పై వేల ఒక మంది దాకా చెప్పారు. బట్ దీన్ని మనకి ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదని మనకైతే డౌట్ అయితే ఉంది. దాదాపు ఆల్మోస్ట్ పది ఎకరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ పది ఎకరాలు చేస్తే మీ అభిప్రాయం అనేది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో చాలామంది రైతులు ఏమంటున్నారంటే కామెంట్ చేయకుండా డైరెక్ట్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి అడిగినప్పుడు మీరు కూడా కామెంట్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. సో చాలామంది ఏ విధంగా అనుకుంటున్నారో మీకు కూడా తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే కామెంట్ అయితే చేయండి. ఐదు ఎకరాల వరకే కట్ ఆఫ్ పెట్టాలి లేదా పది ఎకరాలు కట్ ఆఫ్ పెట్టాలి, మీరైతే ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. సో ఈసారి బడ్జెట్ సమావేశం అయిన తర్వాత వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన అలాగే రైతు రుణమాఫీ వచ్చేసి డబ్బులు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక పది పదిహేను రోజులు అయితే మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు రేపు అయితే డబ్బులు అయితే ఎలాంటివి రావు, ఎందుకంటే మళ్ళీ సర్వే అయితే చేస్తున్నారు కాబట్టి. దాంతోపాటు మనకి బడ్జెట్ అయిపోయిన తర్వాత వచ్చేసి దీని దీనిపైన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. బట్ వాళ్ళు చెప్పిన ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకి ఇంకా ఒక టూ మంత్స్ వరకు అయితే టైం ఉంది కాబట్టి దాదాపు అయితే కంపల్సరీ అయితే చేసేస్తారు. మీరు కూడా కొంచెం అయితే వెయిట్ చేయండి. అలాగే మన కామెంట్లో అయితే కంపల్సరీ చేయండి, మీకు ఐదు ఎకరాలకా పది ఎకరాలకా కట్ ఆఫ్ అనేది. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ ఆర్టికల్ మీరు కూడా చదవాలనుకుంటే వీడియో కింద లింక్ అయితే పెట్టాను, అక్కడ నుంచి చదవండి. అలాగే వీడియో నచ్చితే మీకైతే వీడియోని ఒక లైక్ చేయండి. మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా నేనైతే చెప్తాను కాబట్టి సో మీరైతే ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching friends. జై హింద్.